బుద్ధవనంలోని బుద్ధుడి యొక్క చరిత్రకు ప్రతిరూపాలు ఇవన్నీ. నాగర్ సాగర్ బుద్ధవనము చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ బుద్ధుడి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఎన్నో ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అక్కడ పారిజాత జాతక కథలు, బుద్ధుడి యొక్క జన్మ వృత్తాంతము, బుద్ధుడు జ్ఞానం పొందినటువంటి మార్గము, బుద్ధుడు తన శిష్యులకు ధర్మ సందేశం ఇచ్చినటువంటి ప్రాంతము, బుద్ధుడు అడవులకు వెళ్ళినటువంటి ప్రాంతము చాలా బాగుంటుంది. ఇది మనకు బుద్ధవనంలో ఎదురుగా ఒప్పించేటువంటి శాంతి స్తూపంలో ఉన్నటువంటి ముఖ్యమైన భాగము. ఈ భాగము చాలా పెద్ద డోమ్ ఆకారంలో ఆకాశాన్ని చూపిస్తూ గ్లోబ్ ఆకారంలో కట్టబడింది. ఇది ఎంతో అద్భుతంగా ఉంటుంది. మనం చూడడానికి పైకెక్కి చూసినా కూడా ఇది చాలా అద్భుతంగా సాగర్ చుట్టుపక్కల ప్రాంతం అవుపిస్తుంది. నాగర్ సాగర్ తీర ప్రాంతము, మరి దాని పక్కన Vipassana international meditation centre Dhamma Nagarjuna కూడా అవుపిస్తుంది. అలాగే మనకు హిల్ కాలనీలో స్టార్టింగ్లో ఉంటుంది. ఇది చాలా అద్భుతంగా కట్టారు ఈ కట్టడము. ఇది పర్యాటకులను ఎంతో ఆకర్షిస్తుంది. ముఖ్యంగా చిన్నపిల్లల్ని ఇది ఎంతో ఆకర్షించి వారికి బుద్ధుడి యొక్క జ్ఞాన మార్గాన్ని పొందడానికి ఉపయోగపడుతుంది. బుద్ధుడు ఏదో చెప్పాడో శీలం, సమాధి, ప్రజ్ఞ అనేటువంటి మూడు దశలలో ఆయన చేసినటువంటి జ్ఞానబోధ చాలా గొప్పది. కాబట్టి దీన్ని.